హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to vantalu palukulu YouTube channel. ఈరోజు మార్నింగ్ ఫైవ్ థర్టీకి లేచి స్నానం అది చేసేసి నేనైతే పూజ స్టార్ట్ చేసుకున్నానండి. పొద్దున్నే ఆరు లోపుని లేదంటే ఆరు నుంచి ఆరున్నర లోపైనా సరే విఘ్నేశ్వరుడి పూజ అయితే ఫస్ట్ స్టార్ట్ చేద్దామని చెప్పి మొదలుపెట్టాను అనమాట. మార్నింగే లేచి విఘ్నేశ్వరుడికి, పసుపు విఘ్నేశ్వరుడికి పూజ అయితే చేసేసుకున్నాను. ఈ పూజలో మాత్రం మాకు బోల్డ్ పువ్వులు దొరుకుతాయండి, చామంతి పూలు దొరుకుతాయి ముఖ్యంగా. అందుకే చాలా కలర్ఫుల్గా చాలా బాగా అనిపిస్తుంది శ్యామల నవరాత్రులు మా మా దగ్గర మాత్రం. ఉత్తప్పుడు ఉత్త బంతి పూలే దొరుకుతాయండి, కానీ ఈ నవరాత్రుల్లో మాత్రం చాలా రకాల పువ్వులు దొరుకుతాయి కదా. అందుకే చాలా నిన్న రాత్రే వెళ్ళి మేము, నేను మా ఆయన బజారుకు వెళ్ళి కొబ్బరికాయలు, అరటిపళ్ళు, ఈ ఆరెంజ్లు, కొన్ని పళ్ళు కొనుక్కొచ్చామండి. తర్వాత పువ్వులు కూడా కొనుక్కొచ్చామన్నమాట. పువ్వులు కొనుక్కొచ్చి రాత్రే ఇల్లంతా శుభ్రం చేసేసుకుని అన్నీ చేసుకుని మార్నింగే లేచి పూజ అయితే స్టార్ట్ చేశానండి. మార్నింగ్ లేచి ఫస్ట్ విఘ్నేశ్వరుడు పూజ అయితే చేసేసుకున్నాను, పసుపు విఘ్నేశ్వరుడు పూజ చేసుకున్నాను. ఇంకా అంతకుమించి పూజ చేయలేకపోయాను అనమాట నేను, ఎందుకంటే మాకు క్యారేజీ ఉంటుందని చెప్తాను కదండి ఎప్పుడు. మా ఆయనకి క్యారేజీ వండివ్వాలి, పూజ చేయడం ఎంత ఇంపార్టెంటో మా ఆయనకి క్యారేజీ వండివ్వడం కూడా అంత ఇంపార్టెంట్ కదా. అందు గురించి మా ఆయనకి వంట చేయాలి, దేవుడికి కూడా ఏదైనా ప్రసాదం చేద్దాం కదా అని లేచాను అనమాట. లేచి మా ఆయనకి వంట అది చేసేసాను అనమాట, చేసి ఇచ్చేసాను. మా ఆయన మా అబ్బాయి తింటారన్నమాట. ఈ నవరాత్రి తొమ్మిది రోజులు నేనైతే ఏమీ తినండి, ఎందుకంటే నాకు నవరాత్రుల్లో సాధ్యమైనంత వరకు ఒంటిపూట తినడానికి ట్రై చేస్తాను. ఎప్పుడూ కూడా మధ్యాహ్నం పళ్ళు తినేసి రాత్రి అయితే ఏది వండుకుంటే అది తినేదాన్ని. కానీ ఈసారి మాత్రం అలా కాకుండా సగ్గుజావ చేశాను అనమాట. సగ్గుజావ దేవుడికి నైవేద్యం పెట్టి నేను కూడా తాగొచ్చు అని. సగ్గుజావ తాగొచ్చులేండి అన్ని పూజల్లో, కొన్ని పూజల్లో తాగొచ్చు, కానీ ఎప్పుడు నేను అలా చేయనమాట. ఈసారి మాత్రం ఫస్ట్ టైము నాకు అనిపించింది, మార్నింగ్ ఏదైనా సరే కొంచెం దేవుడికి నైవేద్యం పెట్టి అది లైట్గా తిని రాత్రి మళ్ళీ ఇంకో ఏదైనా వండుకుంటాం కదా, అది దేవుడికి నైవేద్యం పెట్టుకుని తినొచ్చు అని అనిపించింది అనమాట. అందుగురించే ఈసారి అయితే అలా చేస్తున్నాను. మాకు చూడండి దేవుడి దగ్గర చాలా కలర్ఫుల్గా అనిపిస్తుందండి. ఈ ఈ మాఘమాసంలో మాకు చక్క చామంతి పూలు, మొన్నటి వరకు చామంతి పూలు లేవండి. ఇప్పుడు ఈ ఈ నవరాత్రుల్లో పంచమి రోజు మనం అమ్మవారికి పూజ చేస్తాం కదా, అదే సరస్వతీదేవి పూజ అవుతుందండి. ఈ సరస్వతి పంచమి ఇక్కడ చాలా బాగా చేస్తారన్నమాట. అందుకోసం ఈ తెల్లగా ఉన్న చామంతులు మాత్రమే ఇక్కడ దొరుకుతాయండి. పసుపు రంగు చామంతి పూలు ఇంకేమి కూడా దొరకవన్నమాట. ఈ చామంతి పూలు చీమపంతి పూలు కలిపి మాల కట్టి అమ్ముతారన్నమాట. అందు గురించి మాకు ఇక్కడ ఇన్ని పువ్వులు దొరికాయండి. నేను నిన్న రాత్రే వెళ్ళి కొనేసి తెచ్చేసుకున్నాను. పువ్వులైతే దొరికాయి, నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. ఇది ఎన్ని పువ్వులున్నా సరే మనం అష్టోత్తరాలకి పువ్వులు పెట్టి చెయ్యాలనుకుంటే చెయ్యొచ్చు, కానీ నేను అంత ప్రతిరోజు పూజ చేస్తాను కదా, కొంచెం పువ్వులు ఉండాలి కదండి. అందుగురించే ఈ వెండి పువ్వులతోటి అష్టోత్తరాలు అవి చేసేసుకుంటాను అనమాట. ఏదైనా స్తుతి చేస్తున్నప్పుడు లేదా ఇంకేమైనా చదువుకుంటున్నప్పుడు పసుపు కుంకాలు వేసి కూడా పూజ చేసుకోవచ్చు. అలా అయితే పూజ అయితే చేసుకున్నాను. నాకు పూజ చేసుకోవడానికి ఈ నవరాత్రి పూజకి ముందు రోజే అన్నీ సిద్ధం చేసుకుంటానండి. అలా చేసుకుంటేనే ఈజీగా, ఎప్పుడైనా సరే నవరాత్రి పూజ చేసినప్పుడు మనం పూజ కోసం ప్రతి ఒక్కటి ముందు రోజే ఆలోచించి తెచ్చి పెట్టుకోవాలన్నమాట. కొబ్బరికాయలు, అరటిపళ్ళు, ఏం కావాలన్నా పువ్వులు అవన్నీ కూడా మన ఇంట్లో చెట్టు ఉంటే టెన్షన్ లేదు, చక్కగా ఆ రోజుకి ఆ రోజే పువ్వులు తెంపుకుని పూజ చేసుకోవచ్చు. కానీ మిగతా సామాన్లన్నీ కూడా ముందు రోజే తెచ్చి పెట్టుకోవాలి. అలాగే తెచ్చిపెట్టుకున్నాను అనమాట నేను. నేనైతే కొద్ది కొద్దిగా కుంకుమ వేసి పూజ చేస్తాను. తర్వాత ఈ పువ్వులన్నీ తీసేసి ఒక దగ్గరే ఉంచుతానండి. తొమ్మిది రోజులు నేను పూజ చేసినవన్నీ కూడా ఒక దగ్గర ఉంచి వాటిని నదిలో వేసేస్తాను అనమాట. పూజ కోసం పంచామృతాలు ఇవన్నీ కూడా నిన్న రాత్రే పాలు ప్యాకెట్టు, పెరుగు ప్యాకెట్టు అన్నీ తెచ్చుకుని రెడీగా ఉంచుకున్నాను అనమాట. ఉంచుకుని పూజ చేసుకుంటాను. నేను ఏది ఉంటే అది దేవుడికి నైవేద్యం పెట్టి అది తింటానండి, పళ్ళు ఎప్పుడు కూడాను. అలాగే ఈ వస్త్రాలు, యజ్ఞోపవీతాలు ఇవన్నీ కూడా ముందు రోజే నేనైతే సిద్ధం చేసేసుకున్నాను. ఎప్పుడు కూడా నవరాత్రులు అయినప్పుడు నేను ముందు రోజే సిద్ధం చేసుకుంటాను అన్నమాట. మాకు ఇక్కడ పత్తి కూడా అంత ఎక్కువగా దొరకదండి, అంటే ఇక్కడ దొరకదు అసలు. హాస్పిటల్ పత్తి దొరుకుతుందన్నమాట. నాకు దాంతో చేయడం ఇష్టం ఉండదు. కొంచెం పెద్దగా ఉన్న ఒత్తులు ఉంటాయి కదండి, లూజ్గా ఉన్న ఒత్తులు అలాంటివి ఏవో చూసుకుని నేను ఇలా వస్త్రాలు, యజ్ఞోపవీతాలు చేసుకోవడానికి వీలుగా చూసుకుని, నాకు ఒత్తులు చూస్తే తెలిసిపోతుందన్నమాట. వాటిని మళ్ళీ విప్పడానికి వీలుగా ఉన్న ఉంటాయి కదా, అలాంటివి చూసి వస్త్రాలు, యజ్ఞోపవీతాలు చేశాను అనమాట. దూది అందుగురించే వస్త్రం కొంచెం చిన్న చిన్నవి చేశానండి. పూజ చేసినప్పుడు రెండు వస్త్రాలు వేస్తాను, ఒక యజ్ఞోపవీతం వేస్తాను అనమాట. అలా పూజ చేసుకుంటాను. ఎప్పుడు కూడా ఇవన్నీ కూడా ముందు రోజే నేను రెడీ చేసి ఉంచేసుకుంటానండి. ఈ ఇలా అన్నీ మనం ముందు రోజు రెడీ చేసుకుంటే మనకు అన్నీ అందుబాటులో ఉంటాయి కదా, పూజ తొందరగా స్టార్ట్ చేసేయచ్చు. నేను కూడా మార్నింగే చేద్దామని అనుకున్నానండి, కానీ మార్నింగు పూజ చేసుకునేటప్పుడు హడావిడిగా చేసుకోవడం నాకు అసలు ఇష్టం ఉండదన్నమాట. అందరూ ఇంటి నుంచి వెళ్ళిపోతే నేనే కదా హాయిగా త్రి తీరుబడిగా ఉంటాను కదా, అప్పుడు ఇంకేమీ టెన్షన్ లేదు, ఎంతసేపు కూర్చునైనా సరే పూజ చేసుకోవచ్చని చేసుకుంటాను. చూడండి, ఇందులోని నేను కొంచెం పచ్చకర్పూరము ఇంకా కొంచెం యాలకులు రెండు కలిపి గుండ కొట్టి ఉంచుకుంటానండి. వాటినేమో మనం ప్రతిరోజు ఆచమనం చేస్తాం కదా, ఆచమనం చేసే పాత్రలో వేసుకుంటే చాలా బాగుంటుందన్నమాట. నేను ఎప్పుడు కూడా చాలా సంవత్సరాల నుంచి అలాగే చేస్తున్నానండి. నాకు మా అమ్మగారు చెప్పారు అలా చేసుకోమని, అప్పటి నుంచి అలా చేస్తున్నాను అనమాట. చూడండి, ఈ శ్యామల నవరాత్రుల్లో విగ్రహం అయితే మా ఇంట్లో నా పెళ్ళికి ముందు నుంచి విగ్రహం ఉందండి. ఈమె మీనాక్షిదేవి, మధుర మీనాక్షి. వీళ్ళు మా అత్తగారు వాళ్ళు చాలా యాత్రలు చేశారన్నమాట. యాత్రలు చేసినప్పుడు మీనాక్షిదేవి విగ్రహాన్ని ఎప్పుడో కొని ఉండొచ్చు. ఇది చాలా రోజుల నుంచి మా ఇంట్లో ఉంది. నేను ఆ విగ్రహానికే ఎప్పుడు కూడా శ్యామల నవరాత్రులు కానీ మన ఇంకా నాలుగు నవరాత్రుల్లో కూడా నేను ఆ విగ్రహానికి చేసుకుంటాను అనమాట. ఎందుకంటే మీనాక్షి దే అక్కడ మధుర నుంచి కొని తెచ్చిన విగ్రహం కదండి, అక్కడి నుంచి ఆ విగ్రహానికి చేయడం అంటే నాకు చాలా ఇష్టం అన్నమాట. అందుగురింటే చేస్తాను. నేనైతే ఈరోజు సగ్గుజావ సగ్గుబియ్యంతో ఇలా కలిపేసాను అనమాట. దీన్ని నేను దేవుడికి నైవేద్యం, పళ్ళు ఇంకా ఇది నైవేద్యం పెట్టుకుంటున్నాను. మధ్యాహ్నం ఒక గ్లాసుడు తాగాను అనుకోండి, ఇంకా మధ్యాహ్నం అంతా భోజనం చేయకపోయినా ఈజీగా ఉండగలుగుతాం కదా. అసలు ఎప్పుడూ చేయనండి, ఈసారి ఫస్ట్ టైం అలా చేస్తున్నాను అనమాట. అసలు ఎక్కువగా తినకుండా ఉండడం వల్ల కూడా గ్యాస్ ప్రాబ్లం లాగా కడుపులో మంట అవి వస్తున్నాయి. అందు గురించి మనం ప్రశాంతంగా ఉంటేనే కదండి దేవుడికి ప్రశాంతంగా పూజ చేయగలుగుతాము. అందు గురించి ఇలా స్టార్ట్ చేశాను అనమాట. ఈరోజు నవరాత్రి అయితే స్టార్ట్ అయింది. మధ్యాహ్నం పూజ అయితే ఇలా చేశానండి. మళ్ళీ ఈవినింగ్ కూడా నేను పూజ చేసుకుంటాను. మళ్ళీ స్నానం చేసి రాత్రి మళ్ళీ మడిగా వంట వండుకుని ఆ దేవుడికి నైవేద్యం పెట్టి దాన్నే నేను తీసుకుంటాను అనమాట. నేనైతే ఒక త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ నుంచి నేను ఈ శ్యామల నవరాత్రుల పూజలు అయితే చేస్తున్నానండి. నాతో పాటు మీ అందరికీ కూడా మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరికీ కూడా కోరిన కోరికలు తీర్చి ఆ భగవంతుడు అందరినీ చల్లగా చూడాలని కోరుకుంటున్నానండి. మీకు కనుక నేను చేసిన ఈ వీడియో కనుక నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్లయితే నేను పెట్టిన ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ కింద వస్తుంది. Thanks for watching.